తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల పంపిణీకి సన్నద్ధమైంది. మార్చి ఒకటి నుంచి అర్హులైన పేదలకు కొత్త రేషన్ కార్డులను కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం పంపిణీ చేయనుందని మంత్రి పొన్నం ప్రభాకర్ ఎక్స్ వేదికగా వెల్లడించారు. మార్చి ఒకటవ తేదీన ఒకే రోజున లక్ష కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నట్లు పొన్నం తెలిపారు. హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల్లో పంపిణీ చేస్తామన్నారు. మార్చి ఎనిమిది తర్వాత ఇతర ప్రాంతాల్లో కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని, స్వరాష్ట్రంలో పదేళ్ల తర్వాత పేద బిడ్డల రేషన్ కార్డుల కల నెరవేరబోతోందన్నారు మంత్రి పొన్నం. వాస్తవానికి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం జనవరి ఇరవై ఆరునే కొత్త రేషన్ కార్డుల జారీని ప్రారంభించగా గ్రామాల వారీగా పదహారు వేల తొమ్మిది వందల కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు ఇచ్చింది. దీంతో మిగతా గ్రామాల ప్రజల్లో తీవ్ర అసంతృప్తి కలిగింది. ఇంతలోనే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ వచ్చి పడింది. దీంతో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియకు బ్రేక్ వేసిన ప్రభుత్వం తాజాగా ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ లేని జిల్లాల్లో పంపిణీకి నిర్ణయం తీసుకుంది. ఎన్నికలు జరగని రంగారెడ్డి, హైదరాబాద్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాల్లో మార్చి ఒకటిన కొత్త కార్డులు ఇస్తారు.